అందరికీ నమస్కారం అండి. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం 8వ పే కమిషన్ జనవరి నెలలో ప్రకటించింది. అయితే ఈ కమిషన్ ద్వారా ఉద్యోగుల జీవితాలతో పాటుగా పెన్షన్దారులకు పెద్ద మొత్తంలో పెన్షన్ అయితే పెరగబోతుంది. ఈ మేరకు 8వ పే కమిషన్ ప్రస్తుతం ఉద్యోగులకు లభిస్తున్న వేతనం అలాగే పెన్షన్దారులకు లభిస్తున్నటువంటి పెన్షను రెండింటిని సమీక్షించి కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు అందజేస్తుంది. దాని ఆధారంగా వారికి వేతనాలు పెంచేందుకు ఒక మార్గం కూడా లభిస్తుంది. అయితే ఈసారి 8వ వేతన కమిషన్ 2026లో జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చేందుకు షెడ్యూల్ ఉంది. అయినప్పటికీ ఇంకా కమిషన్ అయితే ఏర్పాటు కాలేదు. కానీ కమిషన్పై అంచనాలు మాత్రం పెద్ద ఎత్తున ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగులు తమకు ఎంత ఫిట్మెంట్ ఆధారంగా వేతనం చెల్లించాలో ప్రభుత్వానికి విజ్ఞప్తి సైతం చేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే 8th pay కమిషన్కి సంబంధించి కొన్ని కీలకమైన అంచనాలు ఇప్పుడు పలు వార్తా కథనాల రూపంలో అందుబాటులోకి వస్తున్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు చేస్తున్నటువంటి CGHS ఆరోగ్య స్కీము కొత్త ఆరోగ్య స్కీమ్ని ప్రవేశపెట్టి అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. గడిచిన కొన్ని దశాబ్దాలుగా వరుసగా 3 పే కమిషన్లు ఇదే హెల్త్ స్కీమ్ని సిఫార్సు చేశాయి. ప్రస్తుతం మాత్రం ఈ హెల్త్ స్కీమ్ స్థానంలో సరికొత్త హెల్త్ స్కీమ్ను ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే CGHS అంటే ఏంటంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు పెన్షన్ పొందేవారికి CGHS health card స్కీమ్ని అందుబాటులో ఉంది. దీని ద్వారా వారికి వైద్య సేవలు అయితే అందిస్తారు. కొత్త స్కీమ్ పేరు ఇదే కావచ్చు. గతంలో 6వ పే కమిషన్ ఈ ఆరోగ్య బీమా స్కీమ్ ప్రారంభించి కొత్తగా జాయిన్ అయ్యే ఉద్యోగులకు తప్పనిసరిగా జాయిన్ కావాలని సూచన చేసింది. ఇంకా 7వ పే కమిషన్ ఎవరైతే CGHSM scheme అందుబాటులో లేదో వారికి సమీపంలో ఉన్న ఆసుపత్రులను CGHS స్కీమ్కి జత చేయాలని సూచన చేసింది. అయితే ప్రస్తుతం మాత్రం కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ CGHS స్థానంలో అనే కొత్త బీమా పథకం ప్రారంభించే అవకాశం ఉందనే వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. దీనికి బీమా ప్రాధికార సంస్థ IRDAకు చెందిన బీమా కంపెనీల ద్వారా అమలు చేసే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు అధికారికంగా దీనిపై ఎలాంటి స్పష్టత రాలేదు.